వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పాపయ్యపేట గ్రామ శివారులోని 16 చింతల తాండాలో గిరిజనుల జంట హత్యలు, హత్య చేయబడిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ రోడ్డుపై రాస్తారోకో చేపట్టారు గిరిజనులు. దాడికి గురై మరణించిన దీపిక తల్లిదండ్రుల మృతదేహాలను సందర్శించి పరామర్శించారు బీఆర్ఎస్ నేత పెద్ది సుదర్శన్ రెడ్డి. తక్షణమే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అలాగే హత్యకు గురై తల్లిదండ్రులను కోల్పోయిన దీపిక హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా పరామర్శించి ధైర్యాన్ని తెలిపి ఆమె తల్లిదండ్రులకు అంత్యక్రియల్లో పాల్గొన్నారు.
కలుద్దాం అనుకుంటున్నాం హైదరాబాద్ పోయి. అయితే మీ కండిషను, జర్నీ, వేధింపులతో సూసైడ్ చేసుకుంటే కూడా దిక్కు లేదు. అసలు ప్రభుత్వ తరఫున ప్రభుత్వ ప్రతినిధులు ఎవరు కూడా నర్సంపేట ప్రాంతంలో కానీ, వరంగల్ జిల్లాలో కానీ, తెలంగాణలో ఎక్కడగా ఇంత తీవ్రమైన ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం స్పందన లేకపోవడం అనేది ప్రజాస్వామ్యానికి తీవ్రమైన నష్టం. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వ విధానం అనేది చాలా ఘోరంగా, మూర్ఖంగా దున్నపోతుపై నిలబడ్డట్టున్నది. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు రాత్రి హత్య గురైన్లు, పిల్లల ముందే జరిగింది, పిల్లలను కూడా కత్తి నరికిండ్లు. ఆ పిల్లలు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, దానికి పోలీస్ ఎక్కడ కూడా వారికి సపోర్ట్గా సెక్యూరిటీ ఇవ్వకపోవడం అనేది చాలా చాలా అది ఫెయిల్యూర్ లా అండ్ ఆర్డర్ అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ప్రైవేట్ హాస్పిటల్లో తలదాచుకొని ట్రీట్మెంట్ తీసుకునే దుస్థితి ఇవాళ వరంగల్లో వారికి దాపురించింది. పైసా లేదు, గిరిజన కుటుంబం, రూపాయి ఆస్తి లేదు. వారిని ఎవరు ఫాలోఅప్ చేస్తున్నారో వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఏది లేదు. ఇవాళ మేము అక్కడికి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లోనే ఉండి దానికి సంబంధించినటువంటి వరంగల్ జిల్లా 16 చింతల తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక ఉన్మాది చేసినటువంటి రెండు జంట హత్యలు విచారకరం. లంబాడ గిరిజనులు చాలా ప్రశాంతంగా ఉండాల్సిన తండాల్లో ఇలాంటి ఘటన ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఘటన. చదువుకున్న అమ్మాయిలకు రక్షణ లేదు, వారి కుటుంబాలకు తల్లిదండ్రులకు రక్షణ లేదు. వాళ్ళ నలుగురిని చంపడానికి ప్రయత్నం చేస్తే ఇద్దరు చనిపోయారు, తల్లిదండ్రులు చనిపోయారు. వారి కూతురు, వారి కుమారుడు ఇంజూరీస్ తోటి హాస్పిటల్ అడ్మిట్ కావడం చాలా బాధాకరం. ఇంత ఘోరమైన ఘటన జరిగినప్పటికీ ప్రభుత్వ తరఫున ఎవరు కూడా రాకపోవడం చాలా శోచనీయం. హోంశాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు. ఏ ముహూర్తాన వారు ముఖ్యమంత్రి అయ్యిందో కానీ రాష్ట్రంలో జరిగే విచిత్రమైనటువంటి జుగుప్సాకరమైన ఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. నర్సంపేట వేదిక ఒకసారి ఆలోచిస్తే నిన్నగాక మొన్న మన పోలీస్ సబ్ ఇన్స్పెక్టరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది.